తెలంగాణ రాష్ట్ర తొలి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డిల స్ఫూర్తితో దసరా సందర్భంగా నిరుపేద మహిళలకు బోడుప్పల్ కార్పొరేషన్ 1, 2, 3వ డివిజన్ల మున్సిపల్ సిబ్బందికి సుమారు 500 మంది నిరుపేద మహిళలకు బట్టలు పంపిణీ చేసిన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ deputy mayor senior BRS party నాయకులు కొత్త లక్ష్మీ రవిగౌడ్, సాయి లక్ష్మి డెవలపర్ అధినేత 2వ division BRS party general secretary Shetty Harikanth Gupta. ఈ సందర్భంగా కొత్త రవిగౌడ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిరుపేద ప్రజల కోసం ఎంతో చేశాడని, దసరా బతుకమ్మ పండుగ చీరలు నిరుపేద మహిళలకు ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దేనని, ఈరోజు మాకు తోచినట్లు మా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డి సహాయ సహకారంతో మా మున్సిపల్ సిబ్బందికి మరియు మా డివిజన్లోని నిరుపేద మహిళలకు సుమారు 500 మందికి బట్టలు, చీరలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో 2వ డివిజన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన డిప్యూటీ మేయర్, బోడుప్పల్ డిప్యూటీ మేయర్ అయినటువంటి మన రవిగౌడన్న వదినమ్మ గారి సమక్షంలో ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నదండి. మా రవిగౌడన్న స్ఫూర్తి మేరకు మనకు ఉన్న దానిలో కొందరి కార్మికులకు కానీ, దినదినం చేసుకునే కార్మికులకు, పేదవారికి కూడా అందరి ఇళ్లలో కూడా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతోన మనకు భగవంతుడు ఇచ్చిన దానిలో కొద్దిగా అందరికీ కూడా సహాయం చేసినట్టు ఉండాలని చెప్పేసి అందరికీ మహిళలకు, కార్మికులకు కూడా బట్టల పంపిణీ జరిగింది. ఇంకా ఈరోజు ఇంకా కొన్ని కాలనీలలో బట్టల పంపిణీ కార్యక్రమం ఉంది. అదేవిధంగా రేపు కొన్ని అనాథాశ్రమాలలో కూడా అందరూ కూడా మన సంతోషంగా ఉండాలని చెప్పేసి అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుతున్నాము. ఇదన్నిటికీ కూడా స్ఫూర్తి మా రవిగౌడన్న గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మేము అందరం కూడా ఫాలో అవుతున్నాము. అందుకు ఈ విధంగా మమ్మల్ని ముందుకు కొనసాగిస్తున్నటువంటి అన్నగారికి, ప్రతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ విధంగా మరి ఒక్కసారి అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. KK News తరపున అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్.
బోడుప్పల్లో మరి చెంగిచెర్లలో వచ్చేసి మన గాంధీనగర్ కాలనీలో వచ్చేసి ఇక్కడ ఉన్న మహిళలందరికీ లక్ష్మీ రవి గౌడ్ మరి గుప్తా సైడ్ కూడా బట్టలు ఈడ పంచడం జరుగుతుంది. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరికీ ఇచ్చడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ గత రెండేళ్ల ఉంది మరి బట్టలు ఇస్తలేరు కాబట్టి మరి రవి గౌడ్, లక్ష్మీ రవి గౌడ్, మరి గుప్తా సేటు మరి అందరు కలిసి మరి వీళ్ళ ఆధారంలో ఇలా బట్టలు పంచడం జరుగుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ చేయండి మరి ఆయన సొంతంగా రవి గౌడ్ సొంతంగా ఆయన డబ్బులు ఖర్చు పెట్టి గుప్తా సేటు రవి గౌడ్ వాళ్ళు కలిసి మరి అందరికీ బట్టలు దాదాపు 500 మందికి ఇచ్చడం జరుగుతుంది. మరి అనేక జనాలు పబ్లిక్ ఉన్నారు. ఆ చెంగిచర్ల కూడా ఇచ్చడం జరిగింది. దాంతో పాటు రవి గౌడ్ ఇంటికాడ కూడా పొద్దున మార్నింగ్ ఇచ్చారు. మరి ఈవినింగ్ టైము చెంగిచర్ల ఇక్కడ గాంధీనగర్ కాలనీలో ఇచ్చడం జరుగుతుంది. మరి అనేక పబ్లిక్ మహిళలు వస్తూ జరుగుతుంది. బతుకమ్మ పండుగ బట్టలు ఇవ్వలేదు, మరి దసరా పండుగకు ఇచ్చడం జరుగుతుంది. దాదాపు 500 నుండి రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు చేయలేదు. మరి బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ చేయండి ఈ రోజు చేయడం జరుగుతుంది. ఇలాగా మరి బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీ గిన్ని ఇంతమంది కార్పొరేటర్ ఏ కార్పొరేటర్ వంచాన్ని మరి లక్ష్మీరవి గౌడ్ దాంతో పాటు గుప్తా సేటు కూడా వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి వీళ్ళందరికీ మహిళలకు సాయం చేస్తారు. ఇప్పటికి దాదాపు ఏం లేదన్నా కానీ 1000 నుండి 1500 సీరియల్ వంచడం జరిగింది. ఇంకా వస్తూనే ఉన్న జనాలు మరి ఇంకా మహిళలకే కాకుండా setting suiting dress pant piece అంగి పీస్ కూడా ఇచ్చడం జరిగింది. పొద్దున మార్నింగ్ ఈ రకంగా భార్య భర్తలకు ఇచ్చడం జరుగుతుంది.
ముందుగా అందరికీ దసరా పండుగలండి. ముందుగా ఈరోజు మన రవిగౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగిందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అందరూ కూడా పండుగలు ఎంతో సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా తోచిన సహాయం విధంగా మనకు ఉన్న దాంట్లో కొద్దిగా సహాయంగా అందరికీ కూడా ఈరోజు మున్సిపల్ సిబ్బంది కానీ కార్మికులకు కానీ మన గాంధీనగరు, పిట్టల బస్తీ, ఇంద్రనగరు వాసులకు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. అందుకు ఎంతో సంతోషిస్తున్నాము. ఇవన్నీ కూడా మేము చేసే ప్రతి ఒక్క పనికి కూడా మాకు ముందుకు సహకరిస్తున్నటువంటి రవిగౌడ్ అన్న గారికి కృతజ్ఞతలండి. వారి అనుచరులుగా వారి ముందుగా మేము అన్నగారు ఏది చెప్తే మేము అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. అందుకు వారికి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పొద్దున్న నుండి ఇప్పటివరకు ఎన్ని మంచారు? మార్నింగ్ నుండి ఇప్పటి వరకు.
ఉదయం నుంచి ఈ రోజు వరకు, ఇప్పటి వరకు, నైట్ వరకు ఇంచుమించు ఒక 700 నుంచి 800 చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా చేయడం కూడా జరుగుతుంది. రేపు కూడా కొన్ని అనాథాశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఎందుకంటే మనం ఒక్కరమే జరుపుకుంటే కాదు కాబట్టి అందరూ కూడా పండుగలు జరుపుకోవాలని చెప్పేసి అదే ఉద్దేశంతోన అన్నగారు ముందుకు రావడం జరిగింది. రవిగౌడ్ అన్నగారు ముందుకు రావడం జరిగింది. ఆయన అన్నగారి అనుచరులుగా మేము కూడా వెనకంజ ఉంటూ మేము మాకు తోచిన సహాయకరంగా అన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. తర్వాత చీరలు, తర్వాత మున్సిపల్ కార్మికులకు కూడా మగవారికి కూడా పాయింట్ షర్ట్లు ఇవ్వడం జరిగింది.
తర్వాత ఇంకెవరన్నా ఉంటే కూడా ఇప్పుడు ఇంకా నైట్ ఇంకా కొన్ని కాలనీలలో చీరల పంపిణీ కార్యక్రమం ఉంది. ఇంకా ఇక్కడ నుంచి తొందరగా మేము బయలుదేరుతున్నామండి. అందరికీ ముందుగా జై విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అట్నే బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మాకు చెంగిచెర్లలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల గ్రామంలో పెద్ద ఎత్తున చీరల పంపిణీ కార్యక్రమము జరుగుతున్నది. ఎందుకంటే మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అలాగే మా స్థానిక మేడ్చల్ టైగర్ మల్లారెడ్డి గారు మాకు ఆదేశాలు ఏమి ఇచ్చిండంటే, ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటిదాకా ఏ చీరలు కూడా పంపిణీ కార్యక్రమం జరగలేదు. బతుకమ్మ చీర కూడా వాళ్ళకి ఇప్పటిదాకా వాళ్ళకి రాలేక వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు. చాలా ఈ బీద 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 వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న చిన్న ముసలోళ్ళు చాలా మంది వాళ్ళు ఎక్కడి నుంచో ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండి ఈ గ్రామంలో చెంగిచెర్ల గ్రామంలో ఎంతో మంది చాలా మంది కూలీనాలు చేసుకుంటా బతుకుంటా వాళ్ళకి ఇప్పటిదాకా వాళ్ళకి ఏవి చీరలు రాకపోవడము మాకు చాలా అది బాధ అనిపించింది. అందుకనే ఈ రోజు మాకు పిట్టల బస్సి, ఇంద్రనగర్ కాలనీ, ఇక్కడ మా గాంధీనగర్ కాలనీలో చీర పంపి కార్యక్రమం చేసినాము. మాకు చాలా సంతోషకరం ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమము వీళ్ళు ముసలోళ్ళు చాలా ఈ దసరాకి చీరలు కట్టుకోవాలి. మేము తెచ్చిన చీరలు మేము ఇలా కట్టుకొని మాకు చాలా సంతోషంగా అనిపిస్తాయి. ఎందుకంటే ముసలోళ్ళు ఉన్నారు. ఈ ముసలోళ్ళకు బతుకమ్మ చీర రాలేనందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని రోజులు చెప్పుడు చెప్పుడు 2 ఏళ్ళు గడిచిపోయింది. వాళ్ళకి ఏమి కరెక్ట్ రాలేకపోవడము, వాళ్ళకి 4000 పింఛన్ అని చెప్పి ఇంతవరకు ఇంకా ఆ పింఛన్లు కూడా సరిగ్గా రాకపోవడము, మా చెంగిచెర్ల వీళ్ళు ఇంత దూరంకి అక్కడ రావడము, ఆ 2000 రూపాయలకు వాళ్ళు ఆ ముసలోళ్ళు చాలా బాధపడుతారు. ఆ మున్సిపల్ గ్రామ పంచాయతీ కాడికి మున్సిపల్ ఆఫీస్కి రావాలంటే చాలా బాధతో ఉన్నారు కనుక వాళ్ళకి ఈ చీరలు రానందుకు మేము ఈ చీరలు ఇక్కడికి వచ్చి ఈ గాంధీనగర్కి వచ్చి చీరలు పంపిణీ కార్యక్రమం జరుపుతున్నాం. 500 నుంచి 700 దాకా కావచ్చు. ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే దసరా వచ్చిందని నైట్ నైట్ రావడం జరిగింది ఇక్కడికి. ఇంకా ఇంకా రేపు రేపు ఇంకా ఇంకా దీపావళి కూడా వస్తుంది. దీపావళి పండుగ కూడా ఈడ కూడా మంచి కార్యక్రమం చేస్తాము. ఈడ కూడా పెద్ద ఎత్తున చేస్తాము. ఈడ మళ్ళీ నెక్స్ట్ దీపావళికి మళ్ళీ వీళ్ళకి వచ్చి రాని వాళ్ళకు కూడా ఏమనుకోవద్దు, రాని వాళ్ళకు వచ్చిన వాళ్ళకని తొందర వచ్చినాయి, చాలా సరిపోలేదు. ఇంకా ఇంకా రా ఇంకా రా ఇంకా తీసుకొస్తున్నాం, ఇంకా ఇంకా తీసుకొస్తాం. ఎందుకంటే ఇంకా చాలా చాలా గరీబోళ్ళు ఉన్నారు. ఇంకా చాలా మంది కొంతమంది మీ సరిపోలేదు. ఇంకా అలా కూడా దీపావళి వరకు వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఫిల్అప్ చేస్తాం. జై జై కేటీఆర్, జై మల్లారెడ్డి.
వీళ్ళకి రాలే, రాని వాళ్ళు ఉన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన మా ఆడపడుచులందరికీ బతుకమ్మ అలాగే దసరా పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అంటేనే మనందరం ఆడపడుచులం ఎంతో ఎదురు చూస్తాం. ముఖ్యంగా ఎంతో అంత ఉన్న దాంట్లో ప్రతి ఒక్క ఆడపడుచు కొత్త చీర కట్టుకోవాలని ఉంటది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ప్రతిసారి బతుకమ్మ పండుగకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు బట్టల పంపిణీ చేసిండు, అదంతా మనకు తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్కటి కాదు రెండు చీరలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఇస్తున్నాం, అప్పుడు ఇస్తున్నాం, ఇగిస్తున్నాం, అగిస్తున్నాం అని జరపడమే జరిగింది. ఎంగిల్ పూలు పోయినాయి, సద్దుల బతుకమ్మ పోయింది, దసరా పండుగ రేపు దసరా పండుగ అయినా ఇంకా చీరలు రాలేదు. వాళ్ళు ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ మా ఆడపడుచులు ఎవరు బాధపడొద్దు, ప్రతి ఒక్కరూ కొత్త చీరలు కట్టుకోవాలి, దసరా పండుగ మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము మా చెంగిచెర్ల గ్రామంలో 1, 2, 3 డివిజన్ల సిబ్బందికి, అలాగే ఇందిరానగర్ కాలనీ, పిట్టల బస్తీ, ఇంకా కొన్ని కాలనీ ఆడపడుచులందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగింది.
సిబ్బందికి
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలు ఇచ్చిండు, ఒక్క గ్యారంటీ కూడా కాలేదు. అవన్నీ పక్కకు పెట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల సంతోషంగా ఉండాలని చీరలు ఇచ్చే ఉద్దేశాన్ని కూడా ఇలా నిర్లక్ష్యం చేయడం ఏందో మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనందరం అడగాలి. సో ఏంటంటే బతుకమ్మ పండుగ అంటేనే ఆడపిల్లలు సంతోషంగా ఉండాలి. మన తెలంగాణ సాంప్రదాయంలో మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది బతుకమ్మ పండుగతోటే. సో అట్లాంటి పండుగకి ఎవరు ఇబ్బంది పడొద్దని ఈ రోజు మేము వీళ్ళకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే రేపు కొన్ని ఆశ్రమాల్లో కూడా అన్నదానం చేయడం కూడా జరుగుతుంది. సో నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇస్తే ఇస్తాను లేకుంటే ఇయ్యమనురి, కానీ ఇస్తా ఇస్తాను ఆశ చూపించి ఇయ్యకపోవడం చాలా దారుణము. అలాగే మున్ముందు కూడా మళ్ళీ మా బీఆర్ఎస్ ప్రభుత్వం భారీ మెజారిటీ తోటి వస్తుంది. అప్పుడు మన తెలంగాణ ఆడపడుచులందరూ సంతోషంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటారని మనసారా కోరుకుంటున్నారు. జై తెలంగాణ.
బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో బట్టల పంపిణీకి మా డివిజన్ 1, 2, 3 డివిజన్లో సిబ్బందికి, చెంగిచెర్ల సిబ్బంది, ఓన్లీ చెంగిచెర్ల సిబ్బందికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా హరికాంత్ గుప్తా చెప్పంగానే ఇంతమంది ఉన్నారు, 200 మంది ఉన్నారు అనగానే 200 మందికి Harikanth Gupta second division party BRS party అధ్యక్షుడు హరికాంత్ గుప్తా గారికి ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని బతుకమ్మ పండుగ అయిపోయింది. అలాగే ఇప్పుడు దసరా వచ్చింది, ఇంతవరకు వాళ్ళకు బట్టలు లేవు. బట్టలు లేక చాలా పాపం వాళ్ళు ఎంతో చాలా మంది గరీబులు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా బట్టలు లేనందుకు మేము చెప్పగానే మా పయ్యా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మా మల్లారెడ్డి గారు చెప్పంగానే మేము ఇట్లా బట్టలు పంపిణీ చేద్దాం అనుకుంటున్నాం సార్, మీరు కూడా మీరు ఇట్లా చెప్పమంటే ఇమీడియట్లీ వాళ్ళకి ఇచ్చేయరు, దసరాకి ఇచ్చేయరు అని చెప్పంగానే నేను ఇక వాళ్ళకి చెప్పంగానే ఇప్పుడు దగ్గర దగ్గర 400 నుంచి 500 మందికి ఈ బట్టలు పంపిణీ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఒకటి మా పెట్టెల బస్సు, ఒకటి మా ఇంద్రానగరు, గాంధీనగరు, ఈ దగ్గర దగ్గర 400 నుంచి 500 మంది ఈ చాలా బీద వాళ్ళు ఉన్నారు. ఆ బీద వాళ్ళకు ఈ బట్టలు పంపిణీ ఇస్తే వాళ్ళు ఈ దసరా కట్టుకోవాలన్నా కనీసం మాకు వీళ్ళు ఇచ్చిరని ఈ సంతోషంగా ఉంటుందని ఈ కాలనీ వాసులకు అందరికీ మా బోడుప్పల్ కార్పొరేషన్ ప్రజలందరికీ పేరు పేరున దసరా శుభాకాంక్షలు.